అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించిపోయే వినాయక చవితి స్పెషల్ prasadam recipe బెల్లం కుడుములు. చాలా ఈజీగా ఇంకా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా చేసి చూపిస్తానండి. రెసిపీ అయితే చాలా ఈజీ, ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఎలాంటి డౌట్ లేకుండా మీ అందరికీ కొలతలతో ఈ రెసిపీని చేసి చూపిస్తాను. దీనికోసం నేను ముందుగా ముప్పావు కప్పు బెల్లంని తీసుకుంటున్నాను. ఈ బెల్లంలో అరకప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది నేను ఒక కప్పు రైస్ ఫ్లోర్కి తీసుకుంటున్నానండి. బెల్లం ఇలా పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బెల్లంలో మనం అరకప్పు వాటర్ని వేసుకున్నాం కాబట్టి ఒక కప్పు రైస్ ఫ్లోర్కి ఒకటిన్నర పడుతుంది. మిగిలిన వన్ కప్పు వేసేసుకుని నానబెట్టుకున్న శనగపప్పు రెండు టేబుల్ స్పూన్స్, ఇంకా తురిమిన కొబ్బరి రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. కొబ్బరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చివరిగా కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుని ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత దీనిలో ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లంని, బెల్లం పాకంని ఇలా ఫిల్టర్ చేసుకుని వేసేసుకోవాలి. ఫిల్టర్ చేసి వేసుకుంటే డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత దీనిలో ఒక కప్పు రైస్ ఫ్లోర్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే అరకప్పు బెల్లం తీసుకోండి. ముప్పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ని తీసుకోవాలి. ఈ కొలత అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా దీనిలో కొబ్బరి వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, అసలు స్కిప్ చేయొద్దు. ఇలా ముద్దలాగా తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండగా ఒకసారి పిండినంతా బాగా కలిపేసుకుని చేతికి నెయ్యిని అప్లై చేసుకుని ఉండ్రాల్ని చుట్టుకోవాలి. కొన్ని అయితే నేను ఉండ్రాల్ని చుట్టుకున్నాను, మిగిలినవి ఇలా అప్పాల షేప్లో తయారు చేసుకుని పెట్టుకున్నాను. వీటిని ఇడ్లీ పాత్రలో కానీ లేదా ఒక గిన్నెలో కానీ వాటర్ యాడ్ చేసుకుని ఆవిరి మీద వీటిని ఉడికించుకోవాలి. ఒక గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుని, నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నార్మల్గా గిన్నెలో ఉడికిచ్చేస్తున్నాను. ఒక స్టాండ్ పెట్టుకుని ఇలా తయారు చేసి పెట్టుకున్న ఉండ్రాలు పెట్టుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల వరకు వీటిని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కొంచెం వేడి చల్లారిన తర్వాత వీటిని నేను ప్లేట్లో తీసేసుకున్నాను. చూసారు కదా, వినాయక చవితి స్పెషల్ prasadam recipe బెల్లం ఉండ్రాళ్ళు చాలా ఈజీగా రెడీ అయిపోయాయి. చాలా సింపుల్ రెసిపీ అండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఈజీగా చేసేయచ్చు, చాలా టేస్టీగా వస్తాయి. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.